Hello hi welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు పాలకూర పూరి, palak poori అలాగే పూరికి కాంబినేషన్గా hotel style mixed veg సాగు చూపించబోతున్నాను. ఈ సాగు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చాలా మంది పిల్లలు ఆకుకూరలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా పూరి కానీ చపాతీ కానీ చేసి పెడితే దానికి కాంబినేషన్గా ఇలా మిక్సెడ్ వెజ్ సాగు కుర్మా లాంటిది ఏదైనా చేసిస్తే ఆకుకూరతో పాటు మిక్సెడ్ వెజ్జెస్ అన్ని కూడా వాళ్ళకి తిన్నట్టుగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ముందుగా పాలక్ పూరి కోసం పిండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ అర్ధకట్ట వరకు పాలకూర తీసుకొని ముదిరిపోయిన కాడలన్నీ కట్ చేసేసి ఇలా నీళ్ళల్లో వేసి కనీసం ఒక రెండు మూడు సార్లైనా కడిగి ఇలా స్టవ్ పైన మరుగుతున్న నీళ్ళల్లో పాలకూరను వేసి ఆకుతో పాటుగానే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి మూత మూసి ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉడికించుకుంటే సరిపోతుంది. పాలకూర తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు ఈ ఆకు మొత్తాన్ని తీసి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పాలకూర ఉడికించిన నీళ్ళనైతే నేను పడేయట్లేదు. నేను పిండి కలుపుకోవడానికి అలాగే సాగు చేస్తాం కదా, సాగులో యూస్ చేయడానికి ఆ నీళ్ళని యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఆకుని మెత్తగా పేస్ట్ చేసుకోవడానికి నీళ్ళైతే అవసరం లేదు, ఒకవేళ అవసరమైతే మాత్రమే వేసుకోండి. ఇలా పాలకూరని మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసి మరొక బౌల్లో కానీ గిన్నెలో కానీ రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. నేను తీసుకున్న అరకట్ట పాలకూరకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఉప్పు. మన పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు ఇక్కడ వేసేటప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మెత్తగా రుబ్బుకున్న పాలకూర పేస్ట్ని కూడా వేసి అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి మెత్తగాను అలాగే గట్టిగా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మధ్యలో ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటే పిండి అనేది చాలా మెత్తగా వస్తుంది. పిండి అయితే ఇలా గట్టిగాను మెత్తగాను ఉండాలన్నమాట, అప్పుడే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్న పిండిని నానడానికి పెట్టేసి ఈ పిండి నానే లోపల మనం వెజిటేబుల్ సాగు చేసేసుకుందాం. సాగు కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని
సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఎర్రగడ్డ వేసుకొని దానితో పాటుగానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ ఎర్రగా వేగేంత వరకు వేగించుకోవాలి. ఆనియన్స్ వేగే లోపల ఇక్కడ మనము మసాలా పేస్ట్ అయితే చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు లేదా కొబ్బరి తురుము వేసుకోవాలి. నేను ఇక్కడ సగం కొబ్బరి చిప్ప తీసుకున్నాను. అందులోనే కారానికి సరిపడ్డా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు పచ్చిమిరపకాయల వరకు తుంచి వేసుకున్నాను. అందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఏలకలు, నాలుగు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూన్ సోంపు, ఒక గంట సేపు నానబెట్టుకున్న గసగసాలు, జీడిపప్పులు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ పాలకూర ఉడికించిన నీళ్లు ఉంది కదా, అదైతే యూస్ చేస్తున్నాను. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ ఎర్రగడ్డలు అయితే ఎర్రగా వేగిపోయాయి. తర్వాత ఇందులోకి మనం రుబ్బుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకొని రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. గరిటెని చేయి వదలకుండా కలబెడుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక రెండు పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు టమాటాలు వేయించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న బీన్స్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే పచ్చి బఠానీ, సన్నగా కట్ చేసుకున్న ఒక పొటాటో, నేను కూరగాయ ముక్కలన్నీ కూడా కలిపి అర్ధ కేజీ వరకు తీసుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలబెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలబెట్టేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మనం అందులో వేసిన మసాలా పేస్ట్ అలాగే టమాటో ముక్కలు కూడా మెత్తబడి బాగా వేగి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ఒక మీడియం సైజుది కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేసుకున్నాను, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. బాగా వేయించితే ఇలా మనకు చూసారు కదా, ఆయిల్ అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్లు పోసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలబెట్టుకోవాలి. నేను మొత్తంగా ముక్కాలు లీటర్ నీళ్ళు అయితే పోసాను. గ్రేవీ అనేది మనకు స్టార్టింగ్ లో పలుచగా ఉన్నా కూడా ఉడికి చల్లారేపాటికి మనకు కొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి మాత్రం నీళ్లు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా నీళ్లు పోసుకొని మొత్తం కలబెట్టుకున్న తర్వాత ఒక ఉడుకు ఉడికిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత మూసేసి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సాగు రెడీ అయిపోతుంది. ఈ సాగు అయ్యే లోపల మనం ఇక్కడ పూరీలు చేసేసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించి అందులో పూరీలు కాల్చుకోవడానికి సరిపడ్డ ఆయిల్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద పెడితే అది కాగుతూ ఉంటుంది. ఈలోగా మనం పూరీలు అయితే ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ పూరీ పిండి అయితే బాగా నాని చాలా మెత్తగా వచ్చిందనమాట. పూరీలు ఒత్తుకునే ముందరగా పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలిపేసుకుంటే ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది అనమాట పిండి. తర్వాత మనకు కావాల్సిన సైజులోకి పిండి తీసేసుకొని పూరీలాగా ఒత్తేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో పిండి తీసుకొని పూరీలు ఒత్తి పక్కన పెట్టేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసి ఇలా ప్లేట్లో వేసుకొని అన్నీ ఒకేసారి కాల్ చేసుకోవచ్చు. ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు పిండి మెత్తగాను గట్టిగాను ఉండాలి, అప్పుడే పూరీలు అనేది బాగా పొంగుతాయి, లేదంటే మనకు పొంగవన్నమాట. అలాగే పూరీలు ఒత్తుకునేటప్పుడు కూడా మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా ఇలా ఒత్తుకోవాలి.
అయితే ఇక్కడ కావాల్సిన అయితే ఒత్తేసుకొని ఇక్కడ ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేసుకుంటే అది వేసిన వెంటనే పైకి తేలిందంటే అప్పుడు ఆయిల్ అయితే బాగా కాగినట్టు. ఆయిల్ బాగా కాగితేనే పూరీలు వేసిన వెంటనే పొంగుతాయన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత కావాలంటే మంటను కొద్దిగా తగ్గించుకొని తక్కువ మంట మీద కూడా కాల్చుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేస్తే ఇలా బాగా పొంగుతాయన్నమాట పూరీలు, చూడడానికి కూడా బాగుంటాయి. ఇక్కడైతే పూరీలన్నీ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ సాగు కూడా చక్కగా ఉడికి రెడీ అయిపోయింది. మంచి వాసన వస్తుందన్నమాట చక్కగా ఉడికేపాటికి. గ్రేవీ కూడా చిక్కబడి పూరీకి కావాల్సిన విధంగా అయితే రెడీ అయిందనమాట. ఈ సాగుని చపాతీలోకి, ఇడ్లీ, దోశ, గీ రైస్, జీరా రైస్లో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇక్కడైతే రెండు రెసిపీస్ కూడా రెడీ అయిపోయాయి. ఒకటి పాలకూర పూరీలు, రెండోది మిక్స్డ్ వెజ్ సాగు. రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ గా చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుంది. పిల్లలకు పెద్దలకు ఎవరైనా ఇష్టపడి తింటారనమాట. వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేశారంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు వెంటనే ఓపెన్ చేసి చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.